హాయ్ అందరికీ నమస్కారం. టైం అయితే 10:45 అవుతుంది నైట్. జస్ట్ ఇప్పుడే నూడిల్స్ తినేసి అట్లా రోడ్డు పైకి అయితే వస్తాను. చూద్దాం ఈ 31st night ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో. చాలా వరకు అయితే హోటల్స్ అయితే చాలా ఓపెన్లో ఉన్నాయి, బేకరీలు, స్వీట్ షాపులు అన్నీ ఓపెన్లో ఉన్నాయి. కొంతమంది ఫ్రెండ్స్ అయితే సలహా ఇచ్చారు, ఎందుకు బ్రదర్ అనవసరంగా 31st night duty చేసి ఇబ్బంది పడ్డం, అసలే తాగుబోతు నా కొడుకులు రోడ్డు పైకి వస్తే వాడు ఎవడు ఎలా ఉంటాడో తెలియదు, దానివల్ల ఇబ్బంది పడతావు, వద్దు బ్రదర్ అయితే చెప్పారు, వద్దు బ్రదర్ అని. కానీ మొదట్లో అయితే ఈ 31st నైట్లు చాలా నైట్లు నేనైతే డ్యూటీ చేశాను. అదొక స్పెషల్ సరదా అనమాట. సరే చూద్దాం ఈరోజు ఆ సరదా ఎంత స్పెషల్గా ఉంటుందని. ఫ్లైఓవర్ అయితే క్లోజ్ చేసేసారు, ఎందుకంటే కేకులు కట్ చేసేవాళ్ళు 12 గంటలకు రోడ్డు పైకి కేకులు అన్నీ కట్ చేస్తారు, తాగేసి గొడవలు పడతారని చెప్పి ఫ్లైఓవర్ ఆ పక్క ఈ పక్క రెండు పక్కల అయితే మూసేశారు. అదే సంగతి. ఈరోజు రాత్రి ఇలా స్టార్ట్ అవుతుంది. చూద్దాం డే ఎండింగ్ ఎంత ఉత్సాహంగా ఉంటుంది అనేటువంటి విషయాలు. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. ఫోన్లో ఛార్జింగ్ 39% ఉంది. ఈ నైట్ సక్రమంగా బండి తోలుతానా, ఏమైనా రూపాయి సంపాదిస్తానా లేదా అన్నది నాకు కూడా అర్థం కాదు, అర్థం కాలేదు. ఛార్జింగ్ అయితే సరిగా ఎక్కడం లేదు. కొత్త వైరు, ఛార్జింగ్ సరిగా ఎక్కడం లేదు. ఒకవేళ ఈ వైర్ ప్రాబ్లమా అంటే ఇంట్లో కరెక్ట్గా పనిచేస్తుంది, ఇది ప్రాబ్లమా అంటే రేపు వేరే ఏదైనా పెట్టి చెక్ చేస్తే తప్ప మనకైతే ఖచ్చితంగా తెలియదు. ఒకవేళ తేడా వస్తే 350 రూపాయలు పెట్టి దీన్ని కొన్నా, ఇప్పుడు దీన్ని మార్చాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఏంటి, ఎలా జరుగుతుంది అన్నది ఈ వీడియో ఎండింగ్లో అయితే తెలుస్తుంది. చూద్దాం ఈరోజు రాత్రి రూపాయి సంపాదిస్తామా లేకుంటే బాధపడుతూ ఏడుస్తూ కొత్త సంవత్సరంలో అడుగు పెడతామా అన్నది ముందు ముందు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకేంటి, బయలుదేరదామా? టైం అయితే 3:51. ఇప్పుడు నిద్రలేసి 100 వరకు ఛార్జింగ్ పెట్టుకొని కొత్త ఇంటికా నుంచి బయలుదేరుతాను. 3:51 అంటే ఆల్మోస్ట్ 4. ఒక 9-10 వరకు అయితే రోడ్డు పైన ఉండి ఈ ఛార్జింగు అవి ఇవి కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, దాన్ని మనం కొంచెం సెట్ చేసుకోవాలి. అది సంగతి. పోదాం పదండి రోడ్డు పైకి, ఏదైనా ఉంటే రోడ్డు పైన మాట్లాడుకుందాం.
కొత్త సంవత్సరం అయితే ఎక్సలెంట్గా స్టార్ట్ అయిందబ్బా. జస్ట్ 40 నిమిషాల్లో 400 అన్నది సూపర్ అంటే సూపర్. ఇంకా మిగిలిన రోజు మొత్తం ఎలా ఉంటుందో, ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటుందో తెలియదు, కానీ స్టార్టింగ్ మాత్రం అదిరిపోయింది, అదిరిపోయింది నిజంగా. రాత్రి అయితే పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ పొరపాటున తిరుపతిలో ఎవరన్నా ఎంటర్ అయ్యారు అంటే మిస్ అయ్యే ప్రసక్తే లేదు. ఆ విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ రాత్రి 11:30 వరకు నేను రోడ్డు పైన ఉన్నాను కదా, అప్పటి వరకు కూడా ఫుల్ చెకింగ్స్ పోలీసు వాళ్ళు. అబ్బా, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవరు అయితే రోడ్డు పైన లేరు. సర్లే చూద్దాం ఇంకా ముందు ముందు. టైం అయితే ఇప్పుడు 7:30 అవుతా ఉంది. 7:30 అంటే 7:23. తిరుచానూరు నుంచి ఖాళీగా ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. ఏంటి బ్రదర్ ఖాళీగా అంటున్నావు అంటే, నిన్నటి వీడియో మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. చెల్లికి మూడవ మంత్రం వేయించాలి అని చెప్పి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి చెల్లిని తీసుకొని నాలుగాల మండపం కాడికి మూడో మంత్రం వేయించాలి. అది సంగతి. ఛార్జింగ్ వైర్ పోయింది, అడాప్టర్ మార్చాలో అని ఏడుస్తాను కదా నిన్నటి వీడియోలో. అడాప్టర్ బాగా పనిచేస్తుంది, ఛార్జింగ్ వైరు బాగా పనిచేస్తుంది. అది ఎందుకు హ్యాండ్ ఇచ్చిందని నన్ను ఏడిపించిందో, ఈరోజు ఎందుకు పనిచేస్తుందో తెలియదు. కొత్త సంవత్సరంలో ఏడుపు లేకుండా కొంచెం సంతోషంగా స్టార్ట్ అయింది. అప్పుడే చెప్పాను కదా, జస్ట్ 40 నిమిషాల 400 అని చెప్పా. కానీ ఆ తర్వాత రిలాక్స్గా ఒక 300 సంపాదించాను. ఓవరాల్గా 700 రూపాయల సంపాదనతో ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. అది సంగతి. చూద్దాం, ఇంకా కొంతసేపు బండి తోలాలి అనేటువంటి ఆలోచన అయితే ఉంది. కానీ బండి తోలేటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే మళ్ళీ నైట్ డ్యూటీలు చేయలేము. కాబట్టి నష్టమైనా కష్టమైనా నైట్ డ్యూటీ చేయాలని ఫిక్స్ అయినప్పుడు పగులు డ్యూటీ చేసే పని అయితే చేయకూడదు. ప్రస్తుతానికి చెల్లిని తీసుకొని వచ్చి మంత్రించి ఆమెను ఇంటికాడ వదిలేస్తే వెళ్ళి ఏదో ఒక చెట్టు కింద పడుకుందాం. ఈరోజు నాకు కొంచెం హ్యాపీగా అనిపించిన ఒక విషయం రా అంటే, ఆటోలో ఎక్కినటువంటి కస్టమర్లు అంటే ఒకసారి బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళే రెండోసారి బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఆ ఫీల్ ఉంటుంది కదా, నిజంగా మన ఫ్రెండ్స్తో బంధువులతో కలిసేటువంటి ఆ ఫీల్ లాగా అనిపిస్తుంది. అది మాత్రం ఈరోజు రెండోసారి కస్టమర్లు అదే కస్టమర్లు రావడం అన్నది అదైతే సూపరు. ఎనీవే ఈరోజు అయితే ఇలా జరుగుతోంది.
మరి ఏడుపులు బాధలు అట్లాంటివి అయితే ఆల్మోస్ట్ ఏమీ జరగలేదు. రాత్రి నిద్రపోవడం మాత్రమే కొంచెం బాధ అనిపించింది. బట్ ఆటోలో కూడా రాత్రి సరిగా ఛార్జింగ్ ఎక్కలేదు లేబ్బా. ఇంటికాడ నుంచి వచ్చేప్పుడు సరిగా ఛార్జింగ్ ఎక్కలేదు. ఇంత మటుకుగానే ఉంటే హ్యాపీగా నేను నైట్ డ్యూటీ చేసుకుంటా. నేను రోడ్డు పైకి వచ్చే కొంత 3:30 4 అయింది కదా, కనీసం 11:30 నుంచి 3 వరకు అంటే ఆల్మోస్ట్ ఒక 3.5-4 గంటలు అంటే ఇప్పుడు సంపాదించేటువంటి 700తో పాటు ఇంకొక 300-400 రూపాయల ఆదాయం వచ్చేది. అంటే ఓవరాల్గా ఒక 1000 రూపాయలు రావాల్సిన ఆదాయం 700 వచ్చింది. సరే ఓకే పర్లేదులే, ఎవడికి ఎంత రాసి పెట్టుంటే అంతే. మనం అనుకున్నట్టంతా జరిగేటట్టుగా ఉంటే మనుషులు భూమి పైన ఉంటారు, అందరూ దేవుళ్ళు అయిపోతారు. కాబట్టి కొంచెం భక్తితో కొంచెం దేవుడి పైన నమ్మకంతో ముందుకు వెళ్దాం, అది సంగతి. ఎందుకో బండి చాలా ఎక్కువగా సైడ్ లాగుతుంది, ఏ మాత్రం హ్యాండిల్ వదిలినా రైట్కి లాగేస్తుంది. అంటే త్వరలో ఫోర్కు పని కూడా చేపించాలి. అంటే బండికి ఉన్నటువంటి 3 నెలలకు ఎంత డబ్బులు ఖర్చు పెట్టున్నానో మీరే గమనించుండొచ్చు. ఆయిల్ సర్వీసు సరే జనరల్గా చేసుకుందాం అనుకుంటే ఆ ఇంజిన్కి ఒక 5,000 బొక్క, ఆ తర్వాత మరి దేనికి ఖర్చు పెట్టాపా, ఆ టైరు అదొక 2,000, మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త టైరు డిస్క్ తీయాలా, టైరు ట్యూబు 1,800, డిస్క్ అయితే ఒక 1,500 వేసుకో, అదొక 3,000. ఇప్పుడు fork hand lock I mean బండి సైడ్ లాగుతుందంటే ఇది ఒక బొక్క. అబ్బా చాలా రోజులుగా హ్యాండ్ లాక్ లేదు అని బాధపడతాను కదా, కనీసం కుదిరితే ఈ రోజన్నా లేతుకు పోయి పాత లాక్ తీసేసి కొత్త లాక్ వేయించాలి. ఎనీవే చూద్దాం పరిస్థితులు ఇంకా ఇంకా ఎలా జరుగుతాయో ఎలా సాగుతాయో. ఈ వీడియో ఇక్కడికి ముగించేద్దాం అనుకుంటాను. పెద్దగా ఇంట్రెస్ట్గా అయితే ఏమీ లైఫ్లో జరగలేదు. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Almost మీరు చూస్తున్నది కపిల్ తీర్థం, I mean Tirumala కొండ మొత్తం మంచుతో కప్పబడింది కదా, టోటల్ తెల్లగా. చెప్పడం మర్చిపోవడం బ్రదర్స్, ఆల్మోస్ట్ ఇప్పుడు నేను నైట్ డ్యూటీ చేయడం స్టార్ట్ అయినప్పటి నుంచి విపరీతమైన చల్లగా ఉంది వాతావరణం. కానీ ఈరోజు మాత్రం అంత చల్లగా లేదు. మంచు ఉంది కానీ చల్లగా లేదు. వాతావరణంలో తేమ శాతం చాలా తక్కువగా ఉంది. కొంపదీసి పెద్ద పండగ పోయిన తర్వాత అంటే జనవరి 15, 16 తర్వాత ఎక్కువగా ఎండలు కాసే అవకాశం ఉందని అనిపిస్తుంది.
జనవరి 16 పెద్ద పండుగ అంటే 18వ తేదీ అంతే, సరే 15, 16 లేకుండా 18. పెద్ద పండగ పోయిన తర్వాత ఎండలు అయితే తిరుపతిలో అదిరిపోతాయని అనిపిస్తుంది. ఎందుకో ఈరోజు వాతావరణంలో తేమ శాతం తగ్గడం వల్ల నాకైతే ఇలాంటి ఫీలింగ్ వస్తుంది. అదే పరిస్థితి. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you, thank you very much. మనం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.